ఫోన్ ట్యాపింగ్లో ఈరోజు మేమే గెలిచినాం అని హరీష్ రావుకు సంబంధించిన వ్యక్తులందరూ ఊదరగొడుతున్నారు. మీరు ఇంకో విషయం తెలుసుకోవాలి. నేను కొన్ని సాక్ష్యాలు ఇవ్వకపోవడం వల్ల, ఎక్కడో నా పొరపాటు వల్ల ఇవాళ మీ ఎఫ్ఐఆర్ అనేది క్వాష్ అయింది. రేపు సుప్రీంకోర్టుకి వెళ్తాను ఇంకా సాక్ష్యాలతోటి. దీన్నే గెలుపు ఓటమి అంటే ఎలా? అదే తీర్పు నాకు అనుకూలంగా వచ్చుంటే ఇవాళ మీరు ఎన్ని బ్లేమ్ చేసేవాళ్ళు, ఇవాళ కోర్టులను మేనేజ్ చేసిర్రు అది ఇదని. కానీ న్యాయస్థానాలపైన మాకు నమ్మకం ఉన్నది. దీనికి రేవంత్ రెడ్డి గారు ఏదో ఓడిపోయినట్టు, ఇది నా కేసు, నేను కొట్లాడుతున్నా. నిజంగా రేవంత్ రెడ్డి గారే కావాలనుకుంటే ఆయనను ఫస్ట్ డే డిసెంబర్ 5 తారీఖే మెడలు బట్టి లోపల నూకేటోడు. కొంచెం అర్థం చేసుకోవాలి. చాలామంది విమర్శిస్తూ ఉన్నారు సోషల్ మీడియాలో. ఈ హరీష్ రావుకి షుగర్ ఒక్కనికే ఉందనుకుంటున్నా, ఈ పింకీ గాళ్ళు అందరికీ ఉన్నట్టున్నది బీఆర్ఎస్ వాళ్ళకి. ఆగుతలేరు, ఓడిపోయినాం ఓడిపోయినాం అంటారు. ముందుంది ముసళ్ళ పండుగ, ఇప్పుడే స్టార్ట్ అయింది గేమ్. తొందరలో సుప్రీంకోర్టులో ఇంకా సాక్ష్యాలతోటి ఈ కేసుని మరింత దూరం తీసుకెళ్తాను. అప్పటి వరకు.